మా దగ్గరికి వచ్చి బలవంతంగా తీసుకోవాల్సిన అవసరం లేదండి. ఇదే బరిని మళ్ళీ వాళ్ళు వస్తే అదే 1.30 1.40 పడుద్ది. అదే మీరు డైరెక్ట్గా వచ్చి నమ్మకంగా 2 రోజులు ఉండి పాలు చూసుకుని తీసుకెళ్ళండి పాడి బర్రెలు అయితేని. లేదంటే ఆ పర్సన్ అక్కడే వదిలేసి రావాలండి ఎప్పుడు కూడా. మళ్ళీ మా డైరీ కాడ తీసుకురాకూడదు. దానివల్ల మీకు బరికడ ఎక్కువ రేటు పెరుగుతుంది. అలాగే మీకు గ్రేడెడ్ murra అని చెప్పాను కదా, 75,000 అని చెప్పాను కదా, ఇదిగోండి ఇదిగోండి ఒక 5 5 అవుద్దండి, 75,000 అండి ఇది. ఆయన నమస్తే, రాంబో dairyfarm నుంచి మాట్లాడుతున్నాం. అందరికీ తెలిసిందే మా డైరీ గురించి, కొత్తగా ఏం చెప్పాల్సిన అవసరం లేదు. అలాగే మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రాజమండ్రి సరౌండింగ్లోనండి మాది. కాట్రపల్లి గ్రామం అండి మాది, చిన్న పల్లెటూరు. అలాగే మా దగ్గర ఎప్పుడు కూడా 365 రోజులు కూడా 30 నుంచి 40 మధ్యలో ఉంటాయండి ఎప్పుడు మా డైరీలో. అలాగే పాలిచ్చి గేదెలు 15 నుంచి 20 మధ్యలో ఉంటాయి. చూడి ప్రత్యేకంగా ఒక 20 ఉంటాయి. ఎప్పుడూ అవైలబుల్గా ఉంటాయండి. ఎండాకాలమే కాదు వర్షాకాలమే కాదు 365 రోజులు ఉంటాయి మా దగ్గర. ఇంకోటి ఏంటంటే ఒకటి కానీ రెండు కానీ తీసుకుంటే డీజిల్ నిమిత్తం తీసుకుంటాం ట్రాన్స్పోర్ట్ విషయంలో. అదే ఐదు సార్లు తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ మాదేనండి. ఏ రాష్ట్రమైనా సరే ఎక్కడైనా సరే సప్లై చేస్తాం. మన కర్ణాటకలో వచ్చి తీసుకున్నారు 5 వాటిని మేము సప్లై చేసాం. అలాగే మొన్న రీసెంట్గా ఒక 8 మంత్స్ కిందట మా దగ్గర సంగారెడ్డి నుంచి వచ్చి ఒక 7 ఆటలు తీసుకున్నాడు ఆయన. మళ్ళీ రీసెంట్గా వచ్చి నిన్న ఓ 4 ఆటలు తీసుకున్నాడు. మళ్ళీ సెకండ్ టైం వచ్చి తీసుకున్నాడు అన్న. మేము వీడియోలో కవర్ చేసి మాట్లాడడానికి ఇక్కడ వర్షం పడడం వల్ల ఆయన ఎర్లీగా పంపించాం. లేకపోతే ఈరోజు కూడా మన దగ్గర ఉండాలి ఆయన. 3 పూటలు పాలు చూసుకొని మరీ ఎక్కించి పంపించాం. ఆయన అవసరం లేదమ్మా, మీ దగ్గర ఆల్రెడీ ముందు తీసుకున్నాం కదా, మీ మాట నాకు నమ్మకమైనా సరే మేము పాలు చూపించి మరీ ఎక్కించాం గేదెల్ని. 4 ఆటలు తీసుకున్నాడు. పాత కస్టమర్ అని చెప్పి 4 ఆటలకు కూడా ట్రాన్స్పోర్ట్ మేమే ఇచ్చాం. అలాగే మా దగ్గర ఇప్పుడు వచ్చి ప్రజెంట్ పాడి గేదెలు నిన్న మొన్న ఈయన పెయ్యిళ్ళటి ఈ మోడల్ పెయ్యిలు ప్రత్యేకంగా 20 ఉన్నాయండి. పూటకి 7 లీటర్లు చొప్పున రోజు 14 లీటర్లు ఇచ్చి ఉన్నాయి. ప్యూర్ murra ఉన్నాయి, నెంబర్ 1 బన్నీ ఉన్నాయి. జాఫర్ బాడీలో కొద్ది క్రాసింగ్ ఒకటి ఉందండి. గ్రేడెడ్ murra కూడా ఒకటి ఉంది. గ్రేడెడ్ murra అయితే చాలా చిన్న రేటు, 75,000 అది. అది కూడా మీకు వీడియోలో చూపిస్తాను లాస్ట్లో. ఫుల్ నెంబర్ 1 క్వాలిటీ అండి అన్నీ కూడా. చూడండి క్వాలిటీ, ఇదే క్వాలిటీ అండి కడి నుంచి కడదాకా కూడా వీడియోలో మొత్తం ఉంటాయి. ఇప్పుడు వీడియోలో చూపించి బర్రెలన్నీ కూడా ఉన్నాయండి మా దగ్గర. మీకు ఎవరికైనా డౌట్ వస్తే వీడియో కాల్లో చేసి చూడండి. ఉన్న బర్రెలన్నీ ఇప్పుడున్న ప్రజెంట్ పెట్టి అన్నీ కూడా సేల్స్లో పెట్టి అన్నీ కూడా రెడీగా ఉన్నాయండి. ఇందులో ఏది సేల్ అవరా.
పూటకి 8 లీటర్లు ఇచ్చి ఉందండి. 8 8 అవుద్ది, ఇది 16 లీటర్లు అవుద్ది. తెల్లరగట్లే ఈనిందండి. ఓ తీత తీసాం, ఒక 6 లీటర్లు తీసి వదిలేసాం. జున్ను పాలు పొదుగు స్టైలు, రొమ్ము స్టైలు, మోడలు అన్నీ కూడా ఇవే క్వాలిటీలో ఉంటాయి, నెంబర్ 1 క్వాలిటీ. అలాగే మా దగ్గర విజయవాడ నుంచి ట్రయల్కి ఒక గేదెని వేసుకెళ్ళాడండి. ఆయన కూడా అక్కడి నుంచి వీడియో తీసి పెట్టాడు. ఆల్రెడీ మేము అతను చూడదాన్ని ఇచ్చాం, అన్ని గ్యారంటీలతో ఇచ్చాం, రొమ్ముకి మైకి అన్నింటికి గ్యారంటీతో ఇచ్చాం. మేము ఎలా చెప్పామో అలాగ ఉన్నాయని చెప్పి ఆయన మాకు చిన్న వీడియో క్లిప్ పంపించాడు. అది కూడా ఇందులో పెట్టడం జరుగుతుంది, అది కూడా చూడండి.
హాయ్ అండి, నా పేరు వీరారెడ్డి, మాది విజయవాడ దగ్గర కంచికచర్ల. మేము ఈ గేదెని తీసుకున్నామండి రాంబాబు dairyfarm నుంచి. వాళ్ళ అడ్రస్ వచ్చేసి రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం కాటవలపల్లి గ్రామం. వాళ్ళ దగ్గర ఎప్పుడు చూసినా 360 రోజులు 30 నుంచి 40 శాలరీలు ఉంటాయి. వాళ్ళ దగ్గర Murrah, గ్రేడెడ్ Murrah, బన్నీ, జాఫరాబాది, మినీ అన్ని రకాల బ్రీడ్స్ దొరుకుతాయండి. వాళ్ళు వచ్చేసేసి చూడి గేదె తీసుకుంటే రొమ్ముకి గ్యారంటీ ఇస్తారు. పాడి గేదె తీసుకుంటే 20 రోజుల వరకు పాలకు గ్యారంటీ ఇస్తారు. వాళ్ళ దగ్గర తీసుకున్న గేదెలు మన వాతావరణానికి పూర్తిగా అనుకూలంగా ఉంటాయి. అంతా బాగుంది. నేను ఈ గేదె తీసుకున్నాను 1,10,000కి. వాళ్ళు 6-6 అని చెప్పారు. 5-5 ఇస్తుంది ప్రస్తుతానికి. ఈయన ఒక 10 రోజులు అవుతుంది. ప్రస్తుతానికైతే మాకు బాగున్నాయి. మీకు ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళకి డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, కాల్ చేసి మాట్లాడుకోవచ్చు.
మా దగ్గరికి వచ్చి బలవంతంగా తీసుకోవాల్సిన అవసరం లేదండి. డైరీ ఉందా లేదని ముందు కన్ఫర్మ్ కోసం వచ్చి చూసి ఉందా లేదని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత మళ్ళీ వచ్చి తీసుకోండి. మీకు ఎన్నిసార్లు అయినా చెప్పేది ఒకటే మాట, ఏ డైరీ కాడికి వెళ్ళినా సరే ఆ డైరీలో ఉన్న వ్యక్తిని అక్కడితో అక్కడ మనకి ఒకవేళ ఆ బర్రెలు నచ్చినట్టయితే ఆ బర్రెలు తీసుకోవడం, లేదంటే ఆ పర్సన్ అక్కడే వదిలేసి రావాలండి. ఎప్పుడు కూడా మళ్ళీ మా డైరీ కాడ తీసుకురాకూడదు. దానివల్ల మీకు బర్రె కాడ ఎక్కువ రేటు పెరుగుతుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మేము చెప్పిన మాటలు ఇప్పుడు చెప్పిన మాటలు ఆ పర్సన్ రావడం వల్ల మారిపోతాయండి. ఇప్పుడు ఇదే బర్రె మేము డైరెక్ట్గా ఇస్తే 1,10,000 1,15,000కి ఇస్తామండి. గతంలో 1,50,000కి అమ్మేవాళ్ళం దీన్ని. ఇదే బర్రె మళ్ళీ ఎవరైనా మీరు ఇక్కడ మా లోకల్ డైరీలు ఉన్నాయని చెప్పి చాలామంది బ్రోకర్లు రన్నింగ్లో తిరుగుతున్నారు, రన్నింగ్లో వీడియోలు వేస్తూ ఉంటారు. అతనికి దళారులు ఎక్కువసార్లు వేస్తారు వీడియోలు. మేము ఎప్పుడో నెలకోసారి వేస్తాం. మా సేల్స్ని బట్టి లోడ్ దిగిన బట్టి వీడియో వేస్తాం మేము. ఇదే బర్రెని మళ్ళీ వాళ్ళు వస్తే అదే 1.30 1.40 పడుద్ది. అదే మీరు డైరెక్ట్గా వచ్చి నమ్మకంగా 2 రోజులు ఉండి పాలు చూసుకుని తీసుకెళ్ళండి. పాడి బర్రెలు అయితేని, చూడు గేదెలు అయితే మైకి రొమ్ములకి అన్నింటికి గ్యారంటీ అండి. ఎప్పుడు కూడా అదే చెప్తాను నేను. అలాగే నేను ఎక్కడిచ్చినా సరే నా దగ్గర ఫస్ట్ టైం తీసుకున్న వాళ్ళు సెకండ్ టైం కంపల్సరీ వస్తారండి, అందరూ డౌట్ ఏం లేదు. ఎందుకంటే నేను అన్నీ కూడా ఇక్కడ ఏదైతే ఉందో అదే చెప్తాం మనం.
5 లీటర్లు ఇచ్చి 10 లీటర్లు కట్టి ఇచ్చి చెప్పి మేము మోసం చేసాం మీ పని ఉండదండి. మా దగ్గర ఉన్నాయి, మన ఉన్న పాలే చూపించాం. వాటి దగ్గర ఉన్న కెపాసిటీ ఉన్నాయి పిండితే అవి కూడా మనం అతిగా చెప్పినా సరే వాటి దగ్గర ఆన్స్పర్ని బట్టే ఇంజిన్ పనిచేద్దండి, అంత మించి ఎక్కువ వెళ్ళదు. అలాగే మా దగ్గర ఇప్పుడు ప్రజెంట్ అయితే 16 లీటర్ల నుంచి రోజు మీద 10 లీటర్లు ఇచ్చే వరకు 10 లీటర్లు ఇచ్చి కూడా ఉన్నాయండి. అలాగే మీకు గ్రేడెడ్ murra అని చెప్పాను కదా, 75,000 అని చెప్పాను కదా, ఇదిగోండి ఇదిగోండి ఒక 5 5 అవుద్దండి, 75,000 అండి ఇది. చూడండి ఫుల్ క్వాలిటీ నెంబర్ 1, అన్నీ కూడా ఫుల్ నెంబర్ 1 క్వాలిటీ అండి. ఇంకా 3 డేస్ ఉందండి డెలివరీ అవనాకే. నెంబర్ 1 75,000 పడుతుందండి ఇది. మామూలు అండి, దేశవాళీ గేదె అంటారు మన పెద్దలైతే, మేమైతే గ్రేడెడ్ murra అంటాం. చూడండి ఇక murra నెంబర్ 1 పెయ్య, సెకండ్ యాక్టివేషను, క్వాలిటీ కానీ స్కిన్ క్వాలిటీ కానీ చాలా బాగుంటుందండి దీన్ని. చూడండి బుర్ర క్వాలిటీ కానీ, దూడ కూడా పెయ్యి దూడ అండి దీన్ని. నెంబర్ 1 గేదె పెయ్య. దీని విషయానికి వస్తే 1,05,000 పడుతుందండి. ఫుల్ క్వాలిటీ అండి, నెంబర్ 1. చూడండి అలాంటివి ఉన్నాయి మొత్తం వీడియోలో మొత్తం అన్నీ కూడా. చూడండి చిన్న బుర్ర ఇదిగోండి, చిన్న నెంబర్ 1 ఢిల్లీ గేదె అండి, రెండేది పెయ్యి పడ్డది. చూడండి చిన్ని బుర్ర, 95,000 పడుతుంది సార్ ఇది. చూడండి దీని స్కిన్ క్వాలిటీ కానీ అటర్ క్వాలిటీ కానీ ఎలా ఉందో, మంచి టాప్ ఆఫ్ మోడల్. చూడండి నెంబర్ 1 క్వాలిటీ. ఇదిగోండి చిన్ని బుర్ర అండి అది. చూడండి ఇదిగోండి ముర్రాలోని సెకండ్ యాక్టివేషన్, 10 రోజులు ఉంటుందండి ఇంకా డెలివరీ అవడానికి. మంచి క్వాలిటీ అన్నీ కూడా అయ్యే క్వాలిటీ అండి. ఇదిగోండి సెకండ్ యాక్టివేషన్ murra అయ్యండి. 8 8 16 లీటర్లు అవుద్దండి. ఇంకా వారం పడుతుందండి డెలివరీ అవడానికి. చూడండి ఇది కూడా చూడండి ముర్రాలో థర్డ్ యాక్టివేషన్ అండి ఇది. ఆల్రెడీ ఇది 8 8 16 లీటర్లు అయింది, కానీ ఈతలో ఒక 7 7 చెప్తున్నాం అండి. థర్డ్ యాక్టివేషన్ కదా, 7 చెప్తున్నాం. ఇదిగోండి ఈ పేయ కూడా చూడండి నెంబర్ 1. చూడండి సెకండ్ యాక్టివేషన్, ఇది ఇంకా జున్నుబాలే, దూడ కూడా పేయ దూడ అండి దీన్ని. ఇది కూడా 7 7 14 లీటర్లు అవుతుంది. ఇదిగోండి దూడ పేయ దూడ, మూడో రోజు అండి వాటికి. ప్రజెంట్ ఇప్పుడు మన దగ్గర 5 అలా ఉంటున్నాయండి. చూడండి ఈ పేయ కూడా చూడండి, ఇది కూడా జున్నుబాలే, ఇది 7 7 14 లీటర్లు అవుతుందండి. ప్రజెంట్ అయితే ఇది ఇప్పుడు 5 లీటర్ పూటకి 5 లీటర్లు 10 లీటర్లు చూపిస్తుంది. రెండో రోజు అండి ఆల్రెడీ డెలివరీ అయ్యి. దీన్ని దున్నపిల్లండి.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.